రేపు ఇరవయో తేదీన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా జిల్లాకు సంబంధించినటువంటి తెలుగుదేశం జనసేన సంబంధించి ఒక బహిరంగ సభని మండపేట పట్టణంలో ఏర్పాటు చేయడం జరిగింది మండపేటలో ఆలమూరు రోడ్డు అయ్యప్సం గుడి వద్ద సదర సభకి మరి ఇక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నాం మరి ఇవాళ ఏదైతే రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులు మనం అందరూ చూస్తూ ఉన్నాం ఎక్కడికక్కడే అవినీతి దోపిడీ అంతేకాకుండా ఎస్సీల మీద బీసీల మీద ఒక రోజు వాళ్ళు ఏదో ఎక్కడో చోటు వాళ్ళ మీద కేసులు పెట్టి వాళ్ళనే కొట్టి వాళ్ళ మీద కేసులు పెట్టి ఎస్సీల మీద ఎస్సీ ఎస్టీ ఎట్రాసిటీ కేసులు పెట్టి పరిస్థితిని ఇవాళ మన రాష్ట్రం చూస్తూ ఉన్నాం మరి వీరందరికీ రక్షణ చేకూర్చే ఆలోచనతో మరి బీసీలకి ఎస్సీలకి ఎస్టీలకి మైనార్టీలకి రాష్ట్ర ప్రజలందరినీ కూడా మరి ఒక మంచి పరిపాలన అందించాలనే ఉద్దేశంతో గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీ పవన్ కళ్యాణ్ గారు కలిసి మరి మన రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క జనవరి నెలలో కొన్ని సభలు ఏర్పాటు చేశారు రా కదలిరా మరి ఈ కార్యక్రమాన్ని అందరూ కలిసి దిగ్విజయం చేయాలని చెప్పి కోరుకుంటా ఉన్నాము ముఖ్యంగా ఈవేళ రాష్ట్రానికి ఎక్కడా అభివృద్ధి అనేది లేదు ఒక్క ఇండస్ట్రీ రావడం లేదు చంద్ర మరి చంద్రబాబు నాయుడు గారు ఏమైతే ఆ రోజున మరి మనకి అనేక పరిశ్రమలు తీసుకురావడం అనేక సంస్థలతో అగ్రిమెంట్ చేసుకుని కొన్ని సంవత్సరాలు రావడానికి ఆయన ప్రయత్నం చేస్తే మరి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాగానే అవన్నీ కూడా పక్కకి ఏంటి మరి ఇస్తారని చెప్పి ధనాలు మొత్తం ఒక్క ఇండస్ట్రీలో రాకుండా యువతకి ఉద్యోగం అనేది అవకాశం లేకుండా చేసిన ఘనత ఈ వైఎస్ఆర్ ప్రభుత్వం ఇవాళ బడుగు బలహీనగాలు కానీ సామాన్య కుటుంబీకులు ఎవరైనా సరే మరి ఏ రకంగా ఈ నేలంతగా గడపాలనే ఆలోచనతో నిత్యావసరం వస్తున్న రేట్లన్నీ పెరిగి పప్పులు ఉప్పు బియ్యం బెల్లం చింతపండు నూనెలతో సహా అనేక రెట్లు రేట్లు పెరిగిపోయి రెండో పక్కన కరెంటు ఛార్జీలు తెలుగుదేశం హయాంలో నూట యాభై రూపాయల కరెంటు బిల్ వచ్చే బిల్ని ఈ వేళ ఏడెనిమిది వందలు తీసుకువెళ్ళి బస్సు ఛార్జీలు పెంచి మరి అక్కడ శానిటేషన్ సంబంధించి మరి చెత్త మీద పనులు వేసి ఏ రకంగా ప్రజలించి పీడించు తినాలో ఆ రకంగా మరి పీడించినటువంటి ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారిని గద్దె దించాలనే ఒక ఆలోచనతో మరి రెండు పార్టీలు కలిసి మరి దానికి సంబంధించే మరి మనకు మనపేట శ్రీ నారా చంద్రబాబు గారు వస్తున్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని జన సైనికులు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నాయకులు ముఖ్యంగా అమలాపురం పార్లమెంటు నియోజకవర్గంలో ఉన్నటువంటి యావరి మధ్య సోదరు సోదరులు అందరూ వచ్చి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాలని అందరూ కూడా ఈ రాబోయే సంకేత ప్రభుత్వానికి మీ యొక్క మద్దతునివ్వాలని చెప్పి అందరినీ కోరుకుంటూ అందరికీ నమస్కారం